ప్రతి సీజన్ బిగ్ బాస్ లాగానే ఈ సీజన్లో కూడా మొదటి వారం ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనే విషయం పైన లీక్స్ అయితే వచ్చేసాయి. నిజానికి మొదటి వారం నామినేషన్స్లో ఆరుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. విష్ణుప్రియ, శేఖర్ బాషా, ఆకుల సోనియా, బెజవాడ బేబక్క, మణికంఠ, పృథ్వీ శెట్టి వంటి వాళ్ళు ఉన్నారు. ఈ వారం ఆరుగురు నామినేషన్స్లో మణికంఠను హౌస్లో ఉన్న వాళ్ళందరూ టార్గెట్ చేయడంతో అతని మీద సింపతి వర్కౌట్ అయ్యి మొదటి టాప్ ప్లేస్లోకి వచ్చేశాడు. ఇక ఈ వారం బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయినట్టు తెలుస్తోంది. ఆమెని దాదాపు హౌస్ నుంచి బయటికి పంపడం ఖాయమైపోయినట్టు తెలుస్తోంది. ఇక హౌస్లో 14 మందిని మాత్రమే పంపించడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయని తెలిసిందే. దీని ప్రకారం ఇక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని హౌస్లోకి పంపాలని బిగ్ బాస్ నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్టార్ యాంకర్ వర్షిణిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. రెండో వారంలో లేదా మూడో వారంలో కానీ వర్షిణిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా నిర్వాహకులు పూర్తి చేసినట్టు సమాచారం. వర్షిణిని ముందుగా ఓపెనింగ్ ఎపిసోడ్లోనే పంపాలని అనుకున్నారట. కానీ ఆమె వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వస్తే ఒకవేళ రేటింగ్ తగ్గినా కూడా ఆమె వస్తే మళ్ళీ రేటింగ్ పెరుగుతుందని భావించి ఆమెని వైల్డ్ కార్డ్ ఎంట్రీగా తీసుకొస్తున్నారట. మరి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా భావించే వర్షిణి బిగ్ బాస్ హౌస్లోకి వస్తే గేమ్ ఎలా ఆడుతుంది అన్నది చూడాలి. ఇక సీజన్లో బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో కొందరు బయట నుంచి మంచి క్రేజ్తో రాగా మరికొందరు జనాలకు తెలియని కొత్త మొహాలతో ఎంట్రీ ఇచ్చారు. అయితే హౌస్లో కొందరు కంటెస్టెంట్స్ మాత్రం తమ డీసెంట్ ఆట తీరుతో మెప్పిస్తూ న్యూట్రల్గా నిలుస్తూ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఒకవేళ టాస్కుల్లో అంతగా పర్ఫార్మెన్స్ చేయకపోయినా సోషల్ మీడియాలో వాళ్ళకున్న పాజిటివిటీ కారణంగా పడే ఓటింగ్తో 4 వారాలైనా సేఫ్ అవ్వడం పక్కా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. వాళ్ళలో ముందుగా ప్రేరణ, అభయ్ నవీన్, ఆదిత్య ఓం నిలిచారు. వీళ్ళపై నెటిజన్స్ దాదాపుగా పాజిటివ్గానే స్పందిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు గేమ్స్లో మిస్టేక్స్ చేసినా కూడా తప్పులను ఒప్పుకుంటారు. మిగతా కంటెస్టెంట్స్ కంటే కాస్త ఎక్కువ పాజిటివ్ ఫేమ్గా కంటెస్టెంట్స్గా దక్కించుకున్నారు. ఇక హౌస్లో ఎక్కువ రచ్చ చేయకుండా సందడిగా పాజిటివ్గా ఉంటారు. కానీ ఆట తీరులో పర్ఫార్మెన్స్ చూపించకపోతే వీళ్ళకైనా సరే నామినేషన్స్లో తిప్పలు తప్పవు.